MNR College of Engineering, MNR College of Nursing, homeopathic మూడు.
బ్యాగ్ అలౌడ్ ఉందా లోపలికి? పర్సు లేదు, మొబైల్ లేదు, బ్యాగ్ లేదు. వాళ్ళు ఎట్లా తినాలా మధ్యాహ్నం లంచ్? 3 గంటలకు మళ్ళీ ఎగ్జామ్కి ఎట్లా పోవాలా? నువ్వు లోపల లంచ్ అరేంజ్ చేయి, టీ అరేంజ్ చేయి, వాటర్ అరేంజ్ చేయి, పెట్టవు. డబ్బులు అవసరం లేదు, పెట్టుకో, నువ్వు ఎన్ని పెట్టుకుంటావు. ఇప్పుడు మధ్యాహ్నం తిండికే బయటకు రావాలి వాళ్ళు.
మార్నింగ్ 50 అంటే ఆఫ్టర్నూన్ 50 అంట.
ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు చిన్న ఉదాహరణ, ఇప్పుడు లంచ్ టైం తీసుకుని పోతావు డబ్బులు కట్టనీకే, మళ్ళీ వచ్చి మళ్ళీ పెట్టాలి.
ఆఫ్టర్నూన్ తీసుకుంటే మళ్ళీ 50 రూపీస్.
అంతగానం ఎందుకు?
ఏమో వీళ్ళకి
అటు బరువు పెడితే ఏమన్నా బరువు వస్తున్నాయి.
మొబైల్ పెడితే మొబైల్ డిపాజిట్ గురించి అని ఒక 50 రూపాయలు మీరు వసూలు చేస్తున్నారు. ఆ 50 రూపాయలు ఎందుకు తీసుకుంటున్నారు? అవి ఎక్కడికి పోతాయి ఆ డబ్బులు? స్టూడెంట్ దగ్గర డబ్బులు తీసుకోమని మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు? దాని గురించి వివరణ ఇవ్వండి మాకు.
ఏదన్నా మేనేజ్మెంట్తో మాట్లాడుకోండి sir.
Who is the management? Where is the management?
Security, మేము సెక్యూరిటీ అండి. ఇక్కడ మీరు ఏదన్నా మీరు మీకు
మేనేజ్మెంట్ మీరు ఇప్పుడు పిలిపిస్తున్నారా? మేనేజ్మెంట్ మీరు పిలిపిస్తున్నారా?
సార్, మాట్లాడండి.
ఎంతసేపు అట్లా పిలిపిస్తున్నారు?
మీరు కూర్చోండి, మాట్లాడిపిస్తా ఫస్ట్.
కూర్చోండి అంటే పిల్లల దగ్గర డబ్బులు తీసుకోవద్దు.
స్టూడెంట్
సార్, సార్, రిక్వెస్ట్.
ఫోన్ పెట్టి పోవాలన్నా, నేను తెచ్చిన 100 రూపాయలు.
మీరు ఇప్పుడు చెప్పండి.
మొబైల్ డబ్బులు తీసుకోవద్దు డిపాజిట్ అని మేము అంటున్నాం.
ఒకటి గుర్తుంచుకోండి, మేమేం చేసుకోవట్లేదు.
మేనేజ్మెంట్ Sir, one minute, one minute.
ఆగండి, మీరు మాట్లాడండి.
సార్, సార్, మేనేజ్మెంట్ ఎవరు? ఏ మేనేజ్మెంట్?
ఏ మేనేజ్మెంట్? మేమన్నారు మేనేజ్మెంట్ వస్తుంది, ఆగండి, మాట్లాడండి.
నేను అడిగేది మేనేజ్మెంట్ అంటే హాస్పిటల్ మేనేజ్మెంటా, ఎగ్జామ్ మేనేజ్మెంటా, గవర్నమెంట్ మేనేజ్మెంటా, లేకపోతే మీ బాసా మీరా?
మా బాస్ వస్తారు, మాట్లాడండి.
పేరు?
పేరు వస్తారు కదా,
సార్, ఇప్పుడు మీ బాస్ వచ్చే వరకు స్టూడెంట్స్ లోపలికి అలౌ చేయొద్దా? మొబైల్ వాళ్ళ దగ్గర ఉండాలా?
వాళ్ళు తీసుకుంటారు.
మరి మొబైల్ తీసుకెళ్ళాలి కదా. మొబైల్ తీసుకోవాలంటే డబ్బులు కట్టాలి కదా.
దేని గురించి?
ఇప్పుడు మొబైల్ డిపాజిట్ డబ్బులే తీసుకుంటున్నావు కదా.
ప్రతిసారి అవుతుందండి, చేస్తున్నారు.
ఎప్పుడు చేయలేరు.
ఏడా తీసుకోలేరు. మేము గ్రూప్ రాసినాం, ఏడా తీసుకోలేరు.
సరే, మీ మేనేజ్మెంట్ పిలిపియండి.